క్రీస్తునందు ప్రియమైనటువంటి మా యొక్క తోటి మిత్రులు, జతపని వారు సోదరులు David Paul గారికి మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి.
వందనములు బ్రదర్.
ఈ సమయంలో ఒక అద్భుతమైనటువంటి ప్రశ్నను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. నేడు బోధకులను చూస్తూ ఉన్నప్పుడు సువార్త ప్రకటించడం అంటే చాలా సులభమైన పని అనుకుంటున్నారు ఒకటి. రెండోది, బ్రతుకు తెరువు కొరకు బైబిల్ అయిపోయింది. కానీ సువార్తికుడు సువార్త పని కొరకు ఎలా శ్రమించాలి, ఎలా కష్టపడాలి, ఎలా కష్టపడాలని బైబిల్ చెప్తుంది. దాన్ని కొంచెం వివరించగలరు?
సువార్త కొరకు సువార్తికుడ శ్రమపడుము, నీ పనిని సంపూర్ణముగా శ్రమపడుము, నీ పనిని సంపూర్ణముగా జరిగించుము. బైబిల్ గ్రంథంలో సువార్త కోసము అందరూ శ్రమలు అనుభవించారు. పేతురు చెరసాలలో వేయబడ్డాడు.
అవును
క్రీస్తు ప్రభువారు కూడా బీదలకు ఆయన సువార్త ప్రకటించాడు.
అవును
సో ఇలా పౌలు గారు కానీ పౌలుతోటి తీమోతి కూడా శ్రమ అనుభవించాడు. తీమోతి కూడా శ్రమ అనుభవించాడు.
అవును.
అయితే పౌలు ఎక్కువగా శ్రమ అనుభవించాడు పరిచర్య నిమిత్తము.
అవును.
ఎలా అంటే ఆయన ప్రయాణములోను, జాగారములలోను, తర్వాత అతను మనుషుల ద్వారా పొందేటువంటి హింస, శ్రమలు, ఇబ్బందుల ద్వారా అనేక మార్లు శ్రమలు అనుభవించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుంచి, ఎందుకనగా నీకు ఆధిక్యము కలుగు చేయవాడెవడు? నీకు కలిగిన వాటిలో పరుని వలన నీవు పొందినది ఏది? పొందియుండియు పొందనట్టు నీవు అతిశయింపనెలా? ఇదివరకే మీరేమీ కొదువు లేకున్నా తృప్తులైతిరి, ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి, మమ్మను విడిచిపెట్టి మీరు రాజులైతిరి. అవును, మేమును మీతో కూడా రాజులు మగునట్లు మీరు రాజులగుట నాకు సంతోషమే కదా. మరణదండన విధింపబడిన వారమైనట్టు దేవుడు అపోస్తులమైన మమ్మను అందరికంటే కడపట ఉంచి ఉన్నాడని నాకు తోచుచున్నది. మేము లోకమునకును దేవదూతలకును మనుషులకును వేడుకగానున్నాము. మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము బలహీనులము, మీరు బలవంతులు. మీరు ఘనులు, మేము ఘనహీనులము. 11వ వచనంలో, ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలూరమైన నివాసము లేకయున్నాము, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడి దీవించుచున్నాము, హింసింపబడి ఓర్చుకొనుచున్నాము, దూషింపబడి బతిమాలు కొనుచున్నాము, లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము. ఇది పౌలు గారు ఏమంటాడంటే, అందరికీ మేము వెర్రివారుగా ఉన్నాము, అంతేకాకుండా మీరు బుద్ధిమంతులంట, మేమేమో బలహీనులము, మీరు బలవంతులు, మీరు గనులు, మేము ఘనహీనులము. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారమై దిగంబరులమై పిడిగుద్దులు తినుచున్నాము, నిలూరమైన నివాసము లేక ఉన్నాము, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడి దీవించుచున్నాము, హింసింపబడి ఓర్చుకొనుచున్నాము. బైబిల్లో పరిచర్య కోసము, సువార్త కోసము ఎక్కువ కష్టపడినటువంటి వ్యక్తి మనకు బైబిల్లో కనపడేటువంటి వ్యక్తి ఎవరంటే అపోస్తులైన పౌలు.
పౌలు గారు.
ఈయన కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం కానీ, రెండవ కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో కానీ, 12వ అధ్యాయంలో కానీ, ఇక ఆ పత్రికల్లో చూస్తే పౌలు ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాడు, ఎన్నిసార్లు బంధింపబడ్డాడు. అందుకే తిమోతితో అంటాడు, నేను నేరస్తుడను అయినట్టు నేను బంధింపబడి ఉన్నాను, కానీ లేఖనము బంధింపబడలేదు, అనగా దేవుని వాక్యము బంధింపబడలేదు.
అవును. అవును.
అంటే ఆయన నేరస్తుడు అయి ఉన్నట్టు ఆయన బంధించారు. అంటే ఆయన సువార్త కోసము పడినటువంటి శ్రమ, ఆ శ్రమ అనుభవించటం వలనే ఆనందం ఉందన్నమాట.
అవును.
ఎందుకంటే అయ్యో నేను సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ అన్నాడు.
అవును.
సువార్త ప్రకటించకుంటే శ్రమ, సువార్త ప్రకటించకుండా ఉన్నాడనుకో శ్రమ ఏంటి అంటే దేవుడు ఆయనకు శ్రమనిస్తాడు సువార్తను ప్రకటించకుంటే.
అవును. అంతేగా. అవును.
అంటే ఆయన ఎంచుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే సువార్తను ప్రకటించాలి, ప్రకటించకుంటే శ్రమ. పౌలు ఒక్కడే శ్రమ అనుభవించలేదు.
అవును.
తిమోతి పౌలుతో శ్రమ అనుభవించినప్పటికి కూడా ఆయనకున్నటువంటి దృఢ విశ్వాసం ఏంటంటే పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఇదే తీతును 14 సంవత్సరముల క్రితము తీతును వెంటబెట్టుకొని జెరూసలేంలోనికి వెళ్ళినప్పుడు పౌలును రాళ్లతో కొట్టినప్పుడు పౌలు చనిపోయాడు. అక్కడ తీతు పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోలేదు.
అవును.
మిమ్మల్ని వెంబడిస్తే అందరూ మిమ్మల్ని కొడుతున్నారు, జైల్లో పెడుతున్నారు, అందుకని మేము నిన్ను వెంబడించమని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోలేదు.
అవును.
అదే ఈరోజుకైనా అలాగైనా జరిగితే, అయ్యా నిన్ను వెంబడిస్తే మేము కూడా జైలుకి వెళ్తాము, నిన్ను వెంబడించము, మీ సేవ వద్దు, మీరు వద్దని చెప్పేసి వాళ్ళు రారనమాట.
ఖచ్చితంగా వదిలిపెట్టి వెళ్ళిపోతారు. మీ సేవ వద్దు, మీరు వద్దు. అవును.
అయితే పౌలును పలుమార్లు జైలేసినప్పటికీ వీళ్ళు వదిలిపెట్టలేదు.
అవును.
ఎవరు? తీమోతి, తీతు, మార్కు, తుకీకు వీళ్ళంతా కూడా వదిలిపెట్టలేదు.
అవును.
కారణం ఏంటంటే ఆ యొక్క సువార్త యొక్క విలువ వారికి తెలుసు కాబట్టి వదిలిపెట్టలేదు.
అవును.
సువార్త యొక్క విలువ ఎవరికైతే తెలియదో వాళ్ళు వదిలిపెట్టేస్తారు. అందుకే పౌలు గారు అనేక మార్లు ఆయన హింసపడింది. అందుకే ఆయన అంటాడు, యూదులతోటి ఒక్కటి తక్కువ 39 దెబ్బలు 5 మార్లు కొట్టించుకున్నాను అన్నాడు.
అవును.
అంత శ్రమ అనుభవించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బైబిల్ గ్రంథంలో ఆయన అపోస్తులైన పౌలు గారేం చెప్పాల.
పౌలు గారు.
అందుకని తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో, నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమ పడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి లేదు. సంకెళ్లతో బంధింపబడి శ్రమ పడుచున్నాను.
అవును.
దేవుని వాక్యము కోసము సంకెళ్ళు వేశారు పౌలు గారికి.
అవును.
సంకెళ్ళు దేవుని యొక్క వాక్యమును బంధించలేదు.
అవును.
వారి ఉద్దేశం ఏంటంటే పౌలును జైల్లో పెట్టేస్తే, సంకెళ్ళు వేస్తే సువార్త ఆగిపోతుంది.
అవును.
నా మీద ఒక వ్యక్తి కేసు పెట్టాడు, culvary temple Satish Kumar పరువు నష్టపు దావా వేశాడు. సో నా అడ్వకేట్కి నేను ఫోన్ చేసి నా మీద కేసు ఇలా పరువు నష్టపు దావా కేసు వేశాడు, నోటీసులు వచ్చాయని చెప్పాడు. సరే నోటీసులు తీసుకోమంటావని నా అడ్వకేట్ని సలహా అడిగా. సరే వాడు ఆ వచ్చినటువంటి పోస్ట్ మ్యాను, నేను కొంచెం దూరంలో ఉన్నమ్మా, నేను ఖచ్చితంగా నోటీసులు తీసుకుంటా అంటే రేపు వస్తానని చెప్పిన టైంకి వాడు మళ్ళీ రిటర్న్ పంపించేసిండు. అతను రిటర్న్ పంపకుంటే నేను నోటీసులు తీసుకునేవాడిని ఖచ్చితంగా. ఆ నోటీసులు తీసుకుంటే నేను క్రీస్తు కోసం శ్రమ అనుభవించేవాడిని.
అవును.
నేను మళ్ళా అతని మీద ఒకవేళ నేను David Paul అనబడిన వ్యక్తికి కేసు ఫైల్ చేస్తే సతీష్ కుమార్ మీద కల్వరి టెంపుల్కు తాళం వేస్తాం.
ఖచ్చితంగా. ఖచ్చితంగా జరిగి ఉండేది.
కల్వరి టెంపుల్కు తాళం పడేది, సతీష్ కుమార్ మళ్ళీ ఆడ మాట్లాడేవాడు కాదు. ఎందుకంటే
అవును.
మనము కూడా ఎలా ఫైల్ చేయగలనంటే, ఒక వ్యక్తికి సహనము లేనటువంటి వ్యక్తి, ఓర్పు లేనటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేస్తే, యేసుక్రీస్తు ప్రభువారిని హింస పెడితే క్షమించాడు, స్టెఫన్ను కొడితే క్షమించాడు, అపోస్తులు క్షమించాడు.
అవును.
అంటే నీకు క్షమించలేనటువంటి స్వభావము లేనటువంటి నీవు, you are unqualified to preach the Bible అని చెప్పేసి మనం ఏమైనా కేసు కింద ఫైల్ చేస్తే అది టెంపుల్కి, అతని టెంపుల్కి తాళం పడుతుంది.
అవును.
అంటే ఒక జడ్జి గారి ముందు యేసుక్రీస్తే క్షమించానంటే నువ్వు కేసులు పెట్టమని బైబిల్లో లేదు కదా.
అవును కదా మరి.
కానీ నేను I'm a brilliant, వాళ్ళలాగా బుర్రలేనటువంటి వ్యక్తిని కాదు. నేను దేవునికి భయపడతాను కాబట్టి దేవుడు మరలా అతను పంపించలేదు. పంపిస్తే నేను ఇంకొక రీతిగా ఉండేది. అంటే డైరెక్ట్గా వాళ్ళకేందంటే డైరెక్ట్గా డిబేట్కి వచ్చే ధైర్యం లేదు.
రారు కూడా.
నేను ఎప్పుడో చెప్పాను, నువ్వు డిబేట్కు రా, నేను ఓడిపోతే నీ కల్వరి టెంపుల్లో లైఫ్ లాంగ్ పనిచేస్తా, నువ్వు 5 నిమిషాల్లో నిన్ను మట్టి తినిపిస్తా అని చెప్పా. 5 నిమిషాల్లో మట్టి తినిపించి నీ బట్టలు చించుకొని పారిపోతావు అని చెప్పా. అసలు మన ముందు నిలబడే ధైర్యం లేదు. ముందు డిబేట్ కాదు, నా ముందు 2 నిమిషాలు నిలబడమను.
అవును, నిలబడరు,
2 minutes నా ముందు నిలబడితే గొప్ప వ్యక్తి వాడు. అతనేదో బౌన్సర్స్ను, సెక్యూరిటీ, బాడీ బిల్డర్స్ను వీళ్ళందరినీ 10 మందిని తీసుకొని, ఆ 10 మందిని కూడా తీసుకొని వచ్చి నిలబడమను, అంత ధైర్యం ఉంటే అది అన్నమాట వాళ్ళు.
నిలబడలేరు.
సో అయితే బైబిల్లో పౌలు గారు అనుభవించిన శ్రమలు నేటి దినములలో ఏ మనుషుడు అనుభవించట్లేదు.
అవును
వాళ్ళను కొట్టారు. ఇప్పుడు ఎవరు కొడుతున్నారు?
అవును
ఎవరు కొట్టట్లేదు. కొట్టే అవకాశం వీళ్ళకు లేదు. ఆడికారు, బెంజికారు, బౌన్సర్స్ అటు 10 మంది, ఇటు 10 మంది, అటు 5 మంది, ఇటు 5 మంది.
అవును అవును అవును
మనకు డేవిడ్ పాల్కి ఎక్కడ ఉన్నారు? ఏడ బౌన్సర్స్ ఉన్నారు, ఏడ సెక్యూరిటీ ఉన్నారు? మనమంతా సింపుల్ లైఫ్, పెద్ద బిల్డింగ్ లేదు, కారు లేదు, ఓన్ హౌస్ లేదు, ఏదో చిన్న లైఫ్.
అవును
దీనిని వీళ్ళు నన్ను ఇటు పట్టుకుంటే నన్నేం చేయలేరు. ప్రపంచమంతా ఏకమైనా కూడా డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తిని తాకాలి అంటే పరలోకంలో ఉన్న తండ్రి అనుమతించాలి.
అవును,
పరలోకంలో ఉన్న తండ్రి, నేను ఒక వాస్తవం చెప్పగలను బ్రదర్, మీ ముందు నేను ఎలా మాట్లాడుతున్నాను.
అనుమతించాలి.
భారతదేశపు ప్రెసిడెంట్ వచ్చినా, ప్రైమ్ మినిస్టర్ వచ్చినా, హైకోర్టు చీఫ్ జస్టిస్ వచ్చినా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వచ్చినా అలాగే మాట్లాడతా. ఎందుకంటే మనమేదో గొప్ప కోసం కాదు, కానీ రక్షణ లేని వాడికి అంత ధైర్యం ఉంటే రక్షింపబడిన వాడికి ఎంత ధైర్యం ఉంటుంది?
అవును అవును
దేవుణ్ణి ఎరగని వాడికి నీకే అంత ధైర్యం ఉంటే దేవుణ్ణి ఎరిగిన వాడికి ఎంత ధైర్యం ఉంటుంది?
అవును
ఏం బ్రదర్, దేవుణ్ణి ఎరగకుండా లోకంలో జీవించే నీకే, పాపంలో జీవించి, వ్యభిచారంలో జీవించి, అపవిత్రంగా జీవించే నీకే అంత ధైర్యం ఉంటే పరిశుద్ధముగా జీవించే మాకు ధైర్యం లేదా? అందుకే నేను అంటున్నాడు, మీరు బలవంతులు, మేము బలహీనులము, మీరు గనులు, మేము ఘనహీనులం అంటే ఏంటి? అందుకే పౌలు అంటాడు, మీ తరుముతుంటే మేము దిక్కులేని వారం అనుకుంటున్నాము అన్నాడు పౌలు గారు. సో ఇవన్నీ కూడా ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఏ వ్యక్తి కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడు భయపడలేదు.
అవును అవును.
పాత నిబంధనలో రంపాలతో కోశారు, కోయలేదా?
అవును.
రంపాలతో కోశారు, అయినా భయపడరా?
లేదు.
మరణానికి తెగించి వచ్చిన మనం.
అవును.
మనుషులందరూ ఒకేసారి మృతి పొందును. ఈరోజు చంపేస్తే రేపు మళ్ళీ రేపు చావము, మళ్ళీ ఎల్లుండి చావము, దినదినం చనిపోము ఒకేసారి.
అవును. అవును.
చావు అనేది ఒక నిజమైన క్రైస్తవుడు, సువార్తికుడు చావుకు భయపడిన వాడు సువార్త ప్రకటించలేడు.
లేరు. ఖచ్చితంగా
చావుకు భయపడినవాడు వాడు సువార్తికుడే కాదు.
కాదు.
నేను హైదరాబాద్ సిటీలో ఒక్కనే తిరుగుతాను, నా వెనక్కి ఎవరు ఉండరు. నాకు అలవాటు, ఒక్కనే తిరుగుతా. మెట్రో ట్రైన్లో తిరుగుతా, నేను నడుచుకుంటూ కూడా తిరుగుతా. యాక్చువల్లీ నేను నడుచుకుంటూ కూడా ఏదైనా టీ తాగాలంటే దగ్గర నడుచుకుంటూ వెళ్తా. సో నాకు భయం అనేది లేదు. మనము భయానికి భయము, నన్ను భయపించే అంత ధైర్యం ఎవడికి లేదు. అలా భయపించాలనుకుంటే మనం భయపడే వాళ్ళం కాదు. ఎందుకంటే క్రీస్తు మనలో ఉన్నాడు. లోకంలో ఉన్నవాడికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడని బైబిల్ చెబుతుంది.
అవును.
సో అందుకని సువార్త నిమిత్తము శ్రమ అనేది అనుభవించాలి. శ్రమ అనుభవించకుంటే సువార్తికుడు కాదు. శ్రమ పడుము, నీ పనిని సంపూర్ణముగా జరిగించుము అని పౌలు తీమోతికి చెప్పుచుంటాడు.
అవును.
సో బైబిల్లో సువార్తికుడు శ్రమ అనేది వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కుటుంబ సమస్యలు వస్తాయి, పేదరికము కాకుండా అనేక హైందవుల ద్వారా ఇబ్బందులు వస్తాయి, కపట సహోదరుల ద్వారా సమస్యలు వస్తాయి.
అవును. అవును. అవును.
నేను కొన్ని సమస్యలు అనుభవించా బ్రదర్.
ఓకే.
ఒక మనిషిగా మరొకడైతే అనుభవించలేడేమో, అనుభవించటానికి కూడా చేత కాదేమో. నేను అనుభవించిన శ్రమ అంటే అపోస్తులు అంత అనుభవించలేదు. వాళ్ళలాగా నన్ను కొట్టి, వాళ్ళలాగా నన్ను హింసించి, లేకుంటే వాళ్ళలాగా నన్ను, కానీ నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు. ఒక 1 year రోజు వచ్చేవాళ్ళు, కాకపోతే దేవుడు అనుమతించలేదు. వాళ్ళను చూస్తూ కూడా నేను నిస్సహాయ స్థితిలో నిలబడ్డా, పరిగెత్తలేక తప్పించుకోలేక దేవుడి మీద భారం వేసి అలాగే నిలబడ్డా. సో నేను అనుభవించా, కానీ దేవుడు నన్ను తప్పించాడు. సువార్త కోసము నిజంగా బైబిలు శ్రమపడమంటుంది.
అవును.
శ్రమపడనేటువంటి వ్యక్తి సువార్తికుడు కానే కాదు.
కానే కదా.
మళ్ళీ బైబిల్ గ్రంథము శ్రమ పడితేనే సువార్తికుడు. పౌలు గారు శ్రమపడ్డాడు.
అవును.
పేతురు, యాకోబునైతే మొట్టమొదటి శతాబ్దంలోనే చంపేశారు, హతసాక్షి అయిపోయాడు.
అవును.
సో ఇలా అన్నీ కూడా, అందుకే ప్రభు కూడా అన్నాడు కదా, నా నిమిత్తం మీకు శ్రమలు హింసలు ఇవన్నీ అనుభవించాలన్నారు.
అవును. అవును.
సో అవన్నీ కూడా మనము అవన్నీ ఫేస్ చేయాలి, తప్పదు అది.
అవును.
అవి మనం తప్పించుకున్నా కూడా తప్పించుకోవటానికి కూడా కుదరదు అది.
అవును.
సో అవన్నీ అనుభవించాలి కాబట్టి సువార్తికుడు కష్టపడితేనే ఆత్మలను రక్షించగలడు.
అవును.
సో ఈ భూమి మీద మనకు కష్టాలు ఉంటాయి.
అవును
కానీ పరలోకంలో కష్టాలు ఉండవు.
అవును
శాశ్వతమైన రాజ్యం ఇస్తాడు అక్కడ దేవుడు.
అవును
జీవకిరీటం ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు. అది యుగ యుగాలు ఉండే రాజ్యమని బైబిల్ గ్రంథం చెబుతుంది.
అవును.
అది brother.
Right brother David Paul గారు చాలా మంచి సందేశాన్ని అందించారు. ఒక సువార్తికుడు సువార్త పని కొరకు ధైర్యశాలి పనిచేయాలి. ఇట్టి శ్రమలు వచ్చినను శ్రమలకు భయపడకుండా పనిచేసేటువంటి వారు సువార్తికుడు అవుతారు.
అవును అవును.
మంచి విషయాలను అందించినందుకు ప్రభు పేరట మీకు మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం బ్రదర్.
Thank you brother.
కాబట్టి సువార్తికులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా సువార్త పని కొరకు శ్రమైనను, బాధ అయినను, హింస అయినను, ఉపద్రవమైనను ఎనుతీయక సువార్త కొరకు తెగించి, సువార్త పని కొరకు తెగించేటువంటి సంసిద్ధులైన సువార్తికులుగా సువార్త పనిని ప్రభు సంఘ క్షేమాభివృద్ధి కొరకు చేయాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి.